ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. దైవ సన్నిధికి చేరుకోవడానికి తొమ్మిది మార్గాలు ఉన్నాయని నారద భక్తి సూత్రాల ద్వారా తెలుస్తుంది. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదన. ఈ మార్గాల ద్వారా భగవంతుణ్ణి చేరుకోవచ్చు. భగవంతుడు తన అవకాశాన్ని బట్టి వీటిలో ఏ మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. శ్రవణం అంటే వినడం. దైవం గూర్చి విషయాలు, లీలలు, కథలు మొదలైన వాటిని తన్మయత్వంతో వినడం కూడా భగవంతుణ్ణి అర్పించినట్లే అవుతుంది. ప్రహ్లాదుడు, పరీక్షిత్తు, ధర్మరాజు, జనమేయుడు మొదలైన వారంతా దైవం గురించి విని తరించిన వారు. రెండు, కీర్తనం. భగవంతుని గొప్పతనాన్ని నోరారా చెప్పడమే కీర్తనం. నిత్యం భగవంతుని సుగుణాలను తలుచుకుంటూ వాటి గురించి మాట్లాడడం, కీర్తనం చేయడం చేయడం లాంటి చర్యల వలన మనసు భగవంతుడి మీద సులభంగా లగ్నమవుతుంది. ఈ మార్గంలో ముక్తి పొందిన వారు శుకమహర్షి, మీరాబాయి, త్యాగరాజు, అన్నమయ్య, కంచర్ల గోపన్న వంటి మహాత్ములు. మూడు, స్మరణం అంటే తలుచుకోవడం. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దైవాన్ని తలుచుకుంటూనే ఉండాలి. అది స్మరణ భక్తి అనిపించుకుంటుంది. నారాయణ నామస్మరంతో నారదుడు, హనుమంతుడు భగవంతుడికి దగ్గరయ్యారు. నాలుగు, పాదసేవ. దైవం అనుసరించిన మార్గంలోనే నడవడం పాదసేవ అవుతుంది. అంతేగాని ఎల్లప్పుడూ భగవంతుడి పాదాల మీదే తదేకమైన శ్రద్ధ కలిగి ఉండడం పాదసేవ కాదు. భరతుడు రాముడి పాదుకలనే రామస్వరూపంగా భావించడానికి కారణం ఆయన అనుసరించిన మార్గాన్నే తాను అనుసరించడం. గుహుడు చేసిన పాదసేవకు పులకరించి అతడికి మోక్షాన్ని ప్రసాదించాడు రాముడు. ఐదు, అర్చన. ధూపదీపాలు వెలిగించడం, భౌతిక పదార్థాలైన కుంకుమ, అక్షింతలు, పువ్వులతో దేవుడికి పూజ చేయడం అర్చన భక్తి. భౌతిక దేహంతో ప్రారంభించిన అర్చన క్రమంగా మానసికంగా దైవాన్ని దర్శించి ఆ స్వామికి మనసనే కోవెలలో అర్చనలు చేసే స్థితికి చేరుకోవాలి. ఇలా రామకృష్ణ పరమహంస కాళికాదేవిని అలాగే అర్చన చేసి తరించారు. ఆరు, వందనం అంటే నమస్కరించడం. తనలోని అహాన్ని విడిచిపెట్టి అవతల వ్యక్తి గొప్పతనాన్ని అంగీకరించడమే వందనంలోని అంతరార్థం. అన్ని ప్రాణుల పట్ల దయతో ఉన్నా కూడా భగవంతుడికి వందనం చేసినట్లే. దైవ సేవకుడు ఎలా ఉండాలో హనుమంతుడు ఆచరించి చూపించారు.
ఏడు, దాస్యం. భగవంతుడు తన చుట్టూ ఉన్న లోకానికి యజమాని అని భావించి ఆయనను ఆరాధిస్తూ ఉండడమే దాస్యం. వనవాసంలో పద్నాలుగు సంవత్సరాల పాటు లక్ష్మణస్వామి తన అన్నకు దాసుడిగా ఉండి సేవలు చేశాడు. అది దాస్యభక్తి. ఎనిమిది, సఖ్యం. మంచి స్నేహితులతో మెలిగినట్లే భగవంతుడితో స్నేహభావం ప్రదర్శించడమే సఖ్యభక్తికి నిదర్శనం. కృష్ణుడితో పాండవులు, కుచేలుడు సఖ్యతతో ఉండి నిరంతరం రక్షణ పొంది తమ జీవితాలను తరింపజేసుకున్నారు. తొమ్మిది, ఆత్మనివేదన. తనను తాను పూర్తిగా భగవంతునికి సమర్పించుకోవడమే ఆత్మనివేదనం. తనదంటూ ఏమీ ఉంచుకోకుండా అంతా పరమాత్మకే సమర్పించాలి. అలా బలిచక్రవర్తి, గోదాదేవి, మీరాబాయి ఈ మార్గంలోనే ఉన్నతి పొందారు. భక్తుడు దైవ సన్నిధికి చేరుకోవడానికి తన అవకాశాన్ని బట్టి వీటిలో ఏ మార్గాన్నైనా ఎంచుకో ఎంచుకొని తరించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.